ప్రశాంతమైనటువంటి ఆంధ్రప్రదేశ్ని రావాలి, కావాలి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు నూట అరవై నాలుగు స్థానాలు మా ఎన్డీఏ కూటమికి ఇవ్వడం జరిగింది. నూట అరవై నాలుగు స్థానాలు. కాబట్టి ప్రశాంతమైనటువంటి ఆంధ్రప్రదేశ్ని, వికసిత ఆంధ్రప్రదేశ్ని, అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ని తీసుకుపోవాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో మా ఎన్డీఏ కూటమి ముందుకు పోతున్నాం. అందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం కూడా అన్ని విధాల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. నరేంద్ర మోడీ గారు అమరావతి పునర్నిర్మాణ విషయంలో కానీ, పోలవరం ముందుకు తీసుకుపోయే అంశంలో కానీ, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అంశంలో కానీ, road connectivity, rural connectivity, port connectivity ఈ అన్నీ అనుసంధానం చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రాబో రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మా మీద విశ్వాస నమ్మకంతో మా ఎన్డీఏ కూటమికి భారీ విజయాన్ని రెండు వేల ఇరవై నాలుగులో మాకు కట్టబెట్టారు. వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా రాబో రోజుల్లో కేంద్ర ప్రభుత్వం కూడా ఆంధ్రప్రదేశ్కి అన్ని విధాల ఎక్కడెక్కడ ఏ విధంగా సహాయ సహకారాలు అందించాలి, ఏ విధంగా గ్రాంట్ రూపంలో ఇవ్వాలి, ఏ విధంగా లోన్ రూపంలో ఇవ్వాలి, ఏ విధంగా ప్రజలకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కల్పించాలో అన్నింటినీ కేంద్ర ప్రభుత్వం మా ఎన్డీఏ కూటమి నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి స్నేహ హస్తాన్ని అందిస్తూ మేము ముందుకు తీసుకుపోతున్నాం.